పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో. అరకు కాఫీకి అంతర్జాతీయ ఖ్యాతి. అల్లూరి జిల్లా ఏజెన్సీ పదకొండు మండలాల్లో రెండు పాయింట్ ఐదు ఎనిమిది ఎకరాల్లో కాఫీ సాగు. విదేశాలకు సొంత బ్రాండ్తో అరకు కాఫీని ఎగుమతి చేసే స్థాయికి జీసీసీ. చింతపల్లిలో ఇంటిగ్రేటెడ్ కాఫీ ప్రాసెసింగ్ యూనిట్. పలు ప్రముఖ కంపెనీలతో ప్రభుత్వం ఒప్పందాలు. తాజాగా అరకు కాఫీకి game changer award. Araku coffee గుమగుమలు ప్రపంచ దేశాలకు వ్యాపించాయి. విశాఖ ఏజెన్సీ కాఫీకి అంతర్జాతీయ ఖ్యాతి లభించింది. ఏపీలోనే కాకుండా ఇతర రాష్ట్రాలు, దేశాల్లో కూడా ఈ కాఫీ అరోమాకు ఫిదా అవుతున్నారు. ఇప్పుడు అరకు కాఫీ ఒక పానీయం కాదు, ఒక ప్రపంచ ప్రఖ్యాత బ్రాండ్ అంటే అతిశయోక్తి కాదు. మాన్యం గిరిశిఖరాల్లో పుట్టి విదేశీయులను సైతం తన రుచితో మంత్రముగ్ధుల్ని చేస్తున్న ఈ కాఫీకి తాజాగా గేమ్ చేంజర్ అవార్డు కూడా వరించింది. ఓవైపు అరకు కాఫీ టేస్టీగా ఉండడమే కాకుండా ఆర్గానిక్గా పండించడం వల్ల గిరాకీ సొంతం చేసుకుంది. అల్లూరు జిల్లాలో పదకొండు మండలాల్లో మొత్తం రెండు పాయింట్ ఐదు ఎనిమిది లక్షల ఎకరాల్లో కాఫీ తోటలు విస్తరించాయి. ఈ తోటలో ఏడాదికి సుమారు డెబ్బై మూడు మెట్రిక్ టన్నుల కాఫీ పండ్లు ఉత్పత్తి అవుతున్నాయి. ఇందులో ప్రస్తుతానికి రెండు క్లస్టర్లలో రెండు వేల ఐదు వందల హెక్టార్ల విస్తీర్ణంలో ఆర్గానిక్ పద్ధతుల్లో కాఫీని పండిస్తున్నారు. చింతపల్లి క్లస్టర్ వరుసగా మూడో ఏడాది కూడా National Programme for Organic Production N P O P standard certificate తీసుకోగా, జీకే వీధి క్లస్టర్ ఇప్పటికే మూడు సార్లు స్కోప్ సర్టిఫికెట్ దక్కించుకుంది. మొత్తం తొంభై మూడు వేల ఐదు వందల ఇరవై ఒక్క మంది గిరిజనులు కాఫీ సాగులో పాల్గొంటున్నారు. వీరిలో రెండు వేల ఆరు వందల మంది రైతులు టాప్ గ్రేడ్ రకాన్ని సాగు చేస్తున్నారు. మేడ్ ఇన్ ఆంధ్రప్రదేశ్ పేరుతో అరకు కాఫీ ఉత్పత్తుల్ని మార్కెట్లోకి పంపిస్తున్నారు. గిరిజనులు పోడు వ్యవసాయంపై ఆధారపడి అటవులను నాశనం చేయకుండా ఉండేందుకు గాను పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో కాఫీ సాగును ప్రభుత్వం గిరిజనులకు పరిచయం చేసింది. దీంతో పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నుంచి రెండు వేల రెండు వరకు కేవలం ముప్పై రెండు వేల డెబ్బై రెండు ఎకరాల్లో మాత్రమే కాఫీ తోటలు అభివృద్ధి జరగ్గా, రెండు వేల మూడు నుంచి రెండు వేల ఎనిమిది వరకు అరవై నాలుగు వేల రెండు వందల అరవై ఐదు ఎకరాల్లో కాఫీ తోటలు వేశారు. ఆ తర్వాత రెండు వేల తొమ్మిదిలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సంయుక్తంగా కాఫీ ప్రాజెక్టుకు శ్రీకారం చుట్టారు. దీంతో రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పదహారు వరకు అరవై ఒక్క వేల ఆరు వందల ఎనభై నాలుగు ఎకరాల్లో, రెండు వేల పదహారు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఎనభై నాలుగు వేల ఎకరాల్లో కాఫీని అభివృద్ధి చేశారు. ఈ లెక్కన పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఏజెన్సీ వ్యాప్తంగా రెండు పాయింట్ ఐదు ఎనిమిది ఎకరాల్లో కాఫీ తోటలున్నాయి. ఆయా తోటల ద్వారా ప్రస్తుతం రెండు లక్షల ముప్పై ఆరు వేల ఆరు వందల పద్దెనిమిది మంది రైతులు లబ్ధి పొందుతున్నట్లు గణాంకాలు చెబుతున్నాయి. ఇవి కాకుండా గిరిజన రైతు స్వయంగా తమ వారసత్వ భూముల్లో వేసుకున్న సుమారు ముప్పై వేల ఎకరాలు కలిపి మొత్తం ఏజెన్సీ వ్యాప్తంగా ప్రస్తుతం రెండు పాయింట్ ఏడు ఐదు లక్షల ఎకరాల్లో కాఫీ తోటలున్నాయి. ఏడాదికి ఒక ఎకరం కాఫీ తోటలో సుమారుగా యాభై నుంచి అరవై వేల ఆదాయం సమకూరుతుంది. దీంట్లో కాఫీ తోటల పెంపకంపై గిరిజన రైతులు ఆసక్తి చూపుతున్నారు. అలాగే సేంద్రియ పద్ధతిలో కాఫీ ఉత్పత్తి జరగడంతో ఇక్కడ ఉత్పత్తి చేసే కాఫీ గింజలకు జాతీయ, అంతర్జాతీయ మార్కెట్లోనూ గిరాకీ ఉంది. కాఫీ రైతులను ఆదుకునేందుకు రెండు వేల పదిహేను నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు లక్ష ఎకరాల కాఫీ తోటల అభివృద్ధికి ప్రభుత్వాలు ఐదు వందల ఇరవై ఆరు కోట్లతో ఒక ప్రత్యేక ప్రాజెక్టును మంజూరు చేశాయి. ఆ ప్రాజెక్టులో భాగంగా ప్రత్యేకంగా లక్ష ఎకరాల్లో కాఫీ తోటలు అభివృద్ధి చేశారు.
రెండు వేల పద్నాలుగు రెండు వేల పదిహేను నుంచి రెండు వేల పద్దెనిమిది రెండు వేల పంతొమ్మిది వరకు పన్నెండు వందల తొమ్మిది కోట్ల టర్నోవర్గా ఉండగా రెండు వేల పంతొమ్మిది ఇరవై నుంచి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు మధ్య కాలంలో రెట్టింపుపై ఏకంగా టర్నోవర్ రెండు వేల మూడు వందల మూడు కోట్లకు చేరుకుంది. గిరిజన రైతుల జీవనోపాధి, ఆదాయ స్థాయిల్ని కాఫీ తోటల పెంపకం ద్వారా మెరుగుపరచడమే ప్రధాన లక్ష్యంగా సీఎంగా ఉన్న సమయంలో వైఎస్ జగన్ పాడేరు ఏజెన్సీ పరిధిలోని పదకొండు మండలాల్లో సుమారు లక్షకు పైగా ఎకరాల్లో కాఫీ ప్లాంటేషన్ ఏర్పాటు చేశారు. గిరిజనులు పండించిన కాఫీకి జీసీసీ ద్వారా మార్కెటింగ్ సౌకర్యాన్ని కల్పించారు. ఎన్నడూ లేని విధంగా గిరిజన రైతు పండించిన కాఫీని జీసీసీ భారీ మద్దతు ధరకు కొనుగోలు చేసింది. పార్చ్మెంట్ కాఫీ కిలోకి గతంలో రెండు వందల ఎనభై ఐదుకు ఉండగా ప్రస్తుతం నాలుగు వందల యాభైకి పెంచారు. అలాగే చెర్రీ కాఫీ కిలోకి నూట నలభై ఐదు నుంచి రెండు వందల డెబ్బైకి, రోబస్టా చెర్రీ కాఫీకి నూట డెబ్బై చేశారు. రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది కాలంలో ఏడు వందల తొంభై తొమ్మిది పాయింట్ ఐదు ఎనిమిది లక్షల కాఫీ కొనుగోలు చేయగా రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు నాటికి ఒక వెయ్యి మూడు వందల ముప్పై తొమ్మిది పాయింట్ సున్నా ఐదు లక్షల కాఫీ కొనుగోలు చేశారు. దేశానికి వచ్చే వివిధ దేశాల అతిథులకు, రాష్ట్రానికి వచ్చే ప్రముఖులకు అరకు కాఫీతో పాటు జీసీసీ ఉత్పత్తులు బహుమతులుగా అందించేలా ప్రభుత్వాలు ప్రోత్సహిస్తున్నాయి. విశాఖ వేదికగా నిర్వహించే గ్లోబల్ ఇన్వెస్టర్ సమ్మిట్ సిఐఐ పెట్టుబడుల సదస్సుకు హాజరైన దేశ విదేశీ పెట్టుబడిదారులకు అరకు కాఫీతో పాటు జీసీసీ ఉత్పత్తులతో కూడిన కిట్స్ అందించారు. ఆంధ్రప్రదేశ్ అరకు వ్యాలీలో గిరిజన రైతులు పండించిన అరకు కాఫీ ఇప్పుడు ప్రపంచ స్థాయి స్పెషాలిటీ బ్రాండ్గా మారింది. నాంది ఫౌండేషన్ మద్దతుతో ఇరవై ఐదేళ్లుగా కొనసాగుతున్న ఈ ప్రయత్నం ఇప్పటికీ కొత్త అధ్యాయాన్ని ఆరంభించింది. గతంలో స్థానిక మార్కెట్లో తక్కువ ధరకు అమ్ముకునే కాఫీ ఇప్పుడు ప్రపంచ స్థాయి లగ్జరీ ప్రాజెక్టుగా మారింది. నాంది ఫౌండేషన్ బృందం, మనోజ్ కుమార్ నాయకత్వం ఈ విజయానికి కీలకం. నానోలాట్ సిరీస్ లిమిటెడ్ ఎడిషన్ ఆవిష్కరణలో సూపర్ బ్రాండ్గా మారింది. నానోలాట్ కాఫీకి ప్రత్యేకత ఉంది. ఒకే ప్లాంట్లో ఒకే రైతు పండించిన కాఫీని మైక్రో బ్యాచ్లలో ప్రాసెస్ చేసి రోస్ట్ చేశారు. ధర కిలో పదివేలు ఉంటుంది. విదేశాల్లో ఎక్కువగా అమ్ముతారు. ఇది భారతీయ అరబికా కాఫీకి ఇప్పటివరకు ఎప్పుడూ రాలేనంత ఉన్నంత ధర. మొదటి రిలీజ్ రెండు వారాల క్రితం ఆన్లైన్లో ఇరవై నాలుగు గంటల్లోనే అమ్ముడుపోయింది. రెండో రిలీజ్ గత వారం కేవలం రెండు గంటల్లోనే అమ్ముడుపోయింది. రెండు వేల ఇరవై ఐదు సిరీస్లో అంతర్జాతీయ కప్పింగ్ జ్యూరీ ఎంపిక చేసిన ఐదు అత్యున్నత స్కోర్ లాట్లున్నాయి. Rockefeller Foundation Food System Vision two thousand fifty ప్రైజ్తో సహా అనేక అవార్డులు దక్కాయి. అరకు కాఫీ ఇప్పుడు భారత్కు గర్వకారణంగా నిలుస్తుంది. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం. పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.